హాయ్, నమస్తే, welcome to my channel ఇట్లు మీ కుసుమ. ఇవాళ రెసిపీ హెల్దీ immunity soap, అదేనండి ginger garlic soup. అల్లం జింజరాల్ కలిగి ఉంటుంది. గొంతు నొప్పి నుంచి త్వరగా కోలుకునేలా చేస్తుంది. చలికాలంలో, వర్షాకాలంలో వచ్చే దగ్గు, జలుబు నుంచి త్వరగా ఉపశమనం కలిగేలా చేస్తుంది. జింజర్లో ఉన్న యాంటీ ఆక్సిడెంట్ ప్రాపర్టీ వల్ల హీలింగ్ బెనిఫిట్ ఉండి రకరకాల రోగాల నుంచి కాపాడుకునేలా చేస్తుంది. వెల్లుల్లి శ్వాస సంబంధిత సమస్యలను నివారిస్తుంది, రోగ నిరోధక శక్తిని పెంచుతుంది, గుండె ఆరోగ్యాన్ని మెరుగుపరుస్తుంది, బరువును కూడా తగ్గిస్తుంది. ఇన్ని బెనిఫిట్స్ ఇచ్చే అల్లం వెల్లుల్లి కాంబినేషన్లో ఈ సూప్ ఎలా తయారు చేసుకోవాలో వెంటనే చూద్దామా మరి? ముందుగా అర టీ స్పూన్ మిరియాలు దంచి పౌడర్ చేసుకుని పక్కన ఉంచండి. రెండు ఇంచుల అల్లం అంటే ఒక టీ స్పూన్ అల్లం ముక్కలను, వెల్లుల్లి ఎనిమిది లేక పది తీసుకుని మెత్తగా దంచి పెట్టుకోవాలి. వీటిని మిక్సీలో కూడా చేసుకోవచ్చు, కాకపోతే దంచి ఉపయోగిస్తేనే వీటి పూర్తి ప్రాపర్టీస్ మనకు అందుతాయి. కడాయిలో అర టీ స్పూన్ నెయ్యి కానీ నూనె కానీ వేసుకోవాలి. కాగిన వెంటనే అల్లం వెల్లుల్లి దంచుకున్న ముద్దను దోరగా వేయించుకోవాలి. తర్వాత ఒక కప్పు సన్నగా తరుగుకున్న క్యారెట్ ముక్కలను వేసి రెండు నిమిషాలు వేయించుకోవాలి. క్యారెట్ ముక్కలు, పచ్చి బఠానీ వేయడం వల్ల సూప్ అట్రాక్టివ్గా ఉండి ఎప్పుడెప్పుడు తీసుకుందామా అనేలా ఉంటుంది. ముందుగా దంచి ఉంచుకున్న మిరియాల పొడిని చేర్చి ఐదు సెకండ్ల పాటు వేగనిచ్చుకోవాలి. ఇలా వేయడం వల్ల మిరియాల పొడి వేగి ఘాటు రాకుండా రుచిగా ఉంటుంది. తర్వాత రెండు గ్లాసుల నీళ్లను చేర్చి కాగనివ్వాలి. రెండు గ్లాసులు అంటే ఐదు వందల ఎంఎల్. కాగినాక అర టీ స్పూన్ ఉప్పు చేర్చి కలియబెట్టాలి.
ఇప్పుడు ఒక కప్పులో ఒకటిన్నర టేబుల్ స్పూన్ కార్న్ఫ్లోర్ చేర్చి నీళ్లు పోసి ఉండలు లేకుండా కలుపుకొని కడాయిలో వేసి కలుపుతూ ఉంటే సూప్ చిక్కబడుతుంది. రెండు నిమిషాలు కాగినాక కొత్తిమీర చేర్చి సర్వ్ చేసుకోవాలి. నలుగురికి సరిపడా ఈ సూప్ చాలా టేస్టీగా ఉంటుంది. మీకు నచ్చిందా ఈ ginger garlic soup?
ఈ రెసిపీ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి ఫార్వర్డ్ చేయండి. కొత్తగా చూస్తున్న వారు సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thank you. Happy cooking.